హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి దీపావళి అన్నమాట. ముందుగా అయితే అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇప్పుడైతే ఈ రోజు ఇంకా దీపావళి స్పెషల్ కాబట్టి ఇంకా మా ఆయన ఇంట్లోనే ఉంటాడేమో అనుకున్నా, కాకపోతే తనైతే ఇంకా షాప్కి వెళ్ళిపోయింది అనమాట. అందుకని నేనైతే టైం వచ్చేసి కరెక్ట్గా లెవెన్ అయిపోయింది. లెవెన్ ట్వంటీ ఫైవ్ అయ్యిందనమాట. ఇంకా ఇప్పుడైతే పనులు అయితే పిల్లలు ఉన్నారు కదా, అస్సలు పనులు చేయనిస్తలేరు అనమాట. ఇంకా ఇప్పుడే ఇడ్లీ చట్నీ వేసి పిల్లలకి తినిపించేసి నేను తిన్నాను. ఇంకా పాలన్నీ కాబెట్టేసి పాలు తోడు కూడా పెట్టేసిన అనమాట. ఇంకా నిన్ననే తీసుకు అంటే మొన్నటి నుంచి తీసుకుంటున్నాం. పాలు మాత్రం బాగున్నాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు అనమాట. ఇంకా ఈ బ్లాగ్ లో వచ్చేసి ఈ రోజు ఏముంటది అనమాట అంటే డైలీ బ్లాగ్ నే తీద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఇంకా పండుగ కదా, అందుకని అత్రాశలు అయితే చేద్దాం అనుకుంటున్నా. మా సైడ్ అయితే అత్రాశలు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా నేను అంటే యూట్యూబ్ లో అయితే చూసాను అనమాట. యూట్యూబ్ లో ఇన్స్టాలో చూస్తే అరిసెలు అని ఉన్నాయన్నమాట. ఇంకా అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అనుకుంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. మా అమ్మ అంటే బాగా చేస్తుంది, ఇష్టంగా తింటాము ఎప్పుడు మా ఇంట్లో చేసినా. అంటే ఇంట్లో అమ్మ ఎక్కువ చేస్తుంది అనమాట. ఇంట్లో అమ్మ చేస్తే తిన్నాను కానీ నేనైతే ఎప్పుడు ప్రయోగాలు చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. గసగసాలు నువ్వులు వేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా వీటిని అయితే నిన్న మార్నింగ్ అయితే నానబెట్టేసిన. నిన్న మార్నింగ్ నానబెట్టేసి ఈ రోజు పొద్దున అయితే ఇంకా బొక్కల తట్టలు వేసి పెట్టిన. ఇప్పుడు దీన్ని మిక్సీకి పట్టి జల్లెడ పట్టాలన్నమాట. ఇంకా తర్వాత బెల్లాన్ని పాకం పట్టేయాలి. ఇంకా అవన్నీ అయితే ఈ వ్లాగ్ లో అయితే చూపిస్తా అరిసెలు చేసేది. ఇంకా షార్ట్ లో పెడదాం అనుకున్నా కానీ ఇంట్రెస్ట్ లేదు షార్ట్ లో. అంటే ఇంకా నేను ఒకసారి అదొకసారి అంత ఇంట్రెస్ట్ లేదు, లాంగ్ వీడియోలోనే చేసి పెట్టేస్తే అయిపోతుంది అన్నట్టు ఇంకా లాంగ్ వీడియో అయితే స్టార్ట్ చేసిన. అంతేకాకుండా ఇంకా early morning six thirty seven లోపు మా ఆయన పూజ కూడా కంప్లీట్ చేసిండు. అందుకని ఇంకా నాకేం పని లేదనమాట. ఇంకా నాకు కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ కంప్లీట్ అయితే చేసేసుకున్నా. అవన్నీ అయిపోయినాయి. ప్రెసెంట్ ఇంకా గిన్నెలు తోమాలి, మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలి. అది కూడా ఈ వ్లాగ్ లో అయితే షూట్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తా. ఫస్ట్ అయితే ఇది చేస్తా, సరేనా? ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఈ బియ్యాన్ని అయితే మిక్సీ పట్టేసుకొని జల్లెడ అయితే పట్టేసుకుందాం. తర్వాత ఇంకా బెల్లాన్ని తరిమేసుకొని ఇంకా పాకం అయితే పెట్టుకుందాం అనమాట. ఇందులోనే పెడదాం అనుకుంటున్నా, అది కూడా ఇంకా చూపిస్తా క్లియర్ గా. ఫస్ట్ అయితే దీన్ని మిక్సీ పట్టేసుకొని జల్లెడ పట్టేసుకొని మళ్ళీ వస్తా, సరేనా? చూస్తుండండి, స్కిప్ మాత్రం అస్సలు చేయకండి. ఇంకా అంటే ఇది ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి చూపించడానికి అంత అయితలేదు అనమాట. దీన్ని జల్లెడ ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలా, ఈ పిండితోనే జల్లెడ చేసుకోవాలి. చూపిస్తలేండి, ప్రాబ్లం ఏంటి? మిక్సీ జార్ బయట ఉంది అనమాట, కడుక్కొని తీసుకొచ్చేలోపు కొంచెం లేట్ అయింది. ఈ బియ్యాన్ని అయితే ఇలా అయితే రెండు వాయిల్లాగా అయితే వేసుకుంటా. నేనైతే ఎక్కువ ఏమి వేయలేదు, హాఫ్ సేర్ అంటే నా దగ్గర బెల్లం ఆ హాఫ్ కేజీ తెప్పించిన, అందుకనే ఎక్కువ తెప్పియలేదు. హాఫ్ కేజీకి తగ్గట్టు ఇప్పుడు హాఫ్ కేజీ ఇదైతే పడుతున్నా. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా, దేవుడా మంచిగా అయితే రాని, ఎలాంటివి లేకుండా. అయినా పడుతుందేమో, మొత్తం ఒకేసారి వేస్తే అయిపోతుంది కదా.
కొంచెమే ఉందన్నమాట. హాఫ్ కే బియ్యము హాఫ్ కేజీ కదా, ఎక్కువ వేయలేదు, అందుకని కొంచెమే ఉంది. మిక్సీ పట్టేసి వస్తా. బాబాయ్ పేరుకే హాఫ్ కేజీ కానీ రెండు ప్లేట్స్ అయితే అయ్యిందనమాట. చూడండి మెత్తగా అయితే ఇలా పట్టేసుకున్నాను. ఇంకా చూసారా, చేసే పని కొంచెమే కానీ ఇట్లుంటది అనమాట మన సంసారం అంతా. అందుకే నాకు ఏమైనా చేయాలంటే మస్తు భయం వేస్తుంది. అన్ని గిట్లనే ఉంటాయి, డబల్ డబల్ పనులు అనమాట. పెద్ద గిన్నె పెట్టినా కదా ఆ గిన్నె సరిపోలే అనమాట. అందుకని వచ్చేసి ఇంకా మళ్ళీ చిన్న గిన్నెలో వేసి, అంటే మీకు చూపించినప్పుడు ఈ గిన్నెలో వేసినా కదా ఇది సరిపోలేదు అనమాట. అందుకని మళ్ళీ చిన్న గిన్నె వేసిన, ఏడున్నది దీంట్లో వేసిన అనమాట. ఒక పది వాయిలు అయి ఉంటుందో ఇంకా ఎక్కువ అయి ఉంటుందో ఇట్లా ఉంటుంది. మన ఏ పనైనా అంతే, టార్చర్కి టార్చర్ అన్నట్టు ఉంటుంది. ఇంకా నేను కరెక్ట్ హాఫ్ కేజీ అయితే చేసిన అనమాట. బియ్యం హాఫ్ కేజీ పోసిన, ఇది హాఫ్ కేజీ అనమాట. కరెక్ట్గా హాఫ్ హాఫ్ కేజీ ఉంది కాబట్టి రేపు అని హాఫ్ కేజీ ఇది ఉంది. ఇది కొంచెం హాఫ్ కేజీకి తక్కువ ఉంటది కాబట్టి స్వీట్నెస్ అనేది సరిపోతుంది. అంటే మరి ఈ స్వీట్ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం హాఫ్ కేజీ కన్నా ఎక్కువ తీసుకుంటే అయిపోతుంది అనమాట ఈ బెల్లము. నాకు డౌట్, దీన్ని మళ్ళీ ఇలా తుర్రిమి ఇలా వేసే బదులు డైరెక్ట్ ఇలా వేసి నీళ్లు పోస్తే దబ్బున అయిపోతుంది కదా. బద్దక, నాలాంటి బద్దకస్తులు, బద్దకం అంటే బాణాలు అయితే ఇంత పెద్ద పెద్ద కాలుస్తున్నారు. మనమే, నేనైతే ఫస్ట్ వచ్చినప్పుడు అయితే మస్తు భయపడినా, నిజం చెప్తున్నా. కొంచెము చూసి చేయండి. ఇంకా అంటే మనమే కొంచెం గట్టి సౌండ్ వచ్చింది అనుకోండి గట్టి మూసేసుకుంటాం. అలాంటిది చిన్న చిన్న పిల్లలు ఉంటారు, లేదనుకోండి పక్షులు కుక్కలు ఇలా ఉంటాయి. అవుట్లకి ఎట్లుంటది చెప్పండి, ఎక్కడెక్కడ పారిపోతాయో అసలు ఉన్నాయో లేదో కూడా తెలియదు ఊర్లలో. మా చుట్టుపక్కల ఎంత చెప్పినా వింటలేరు అనమాట. పెద్ద పెద్ద కాలుస్తున్నారు. ఇంకా ఓ ఈ అమ్మ ఇంకా అట్లా మాట్లాడతారు. అందుకే కొంచెం మీరైనా ఎన్విరాన్మెంట్ పాడు చేయడంటే పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టకుండా కాల్చండి. బాణాలు కాలుస్తలేను కాల్సొద్దు అంటలేను, కాకపోతే వానపాము బాంబులు, చిచ్చుబుడ్డి బాంబులు గవి ఉంటాయి కదా, గవి మనకి హ్యాపీనెస్, వాటికి హ్యాపీనెస్. నేనైతే బాంబుల జోలికే పోను, నాకు భయం అవుతుంది వాటిని చూస్తే. సర్లేండి తురిమేసి ఇంకా ప్రాసెస్ అయితే చెప్తా. ఇంకా బెల్లం కూడా తురిమేసిన, ఇంకా ఇట్లా అయితే అయింది, కొంచెం చిట్లింది అనమాట. ఫస్ట్ అయితే ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఈ బెల్లాన్ని అయితే ఏమైతే వేసేస్తున్నా, కొంచెం కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుందని అయితే అదే తీసుకున్నా అనమాట. అందుకనే ఇప్పుడు ఈ చెంబుడు వాటరు ఇలా అయితే అవుతుంది అనమాట. కొంచెం వాటర్ పోస్తున్నా, ఫ్రీగా ఉంటదని అయితే ఈ సలాక్ అయితే తీసుకున్నా నేను. ఇంకా ఎవరైనా వేసే వాళ్ళు ఉంటే మంచిగా వేసుకోవచ్చు, ఎవరైనా వేసే వాళ్ళు ఉంటే ఇంకా మంచిగా చేయొచ్చు. కానీ మనం సింగిల్ సింగిలే కదా, అందుకని రోజు ఇంటికాడ ఉన్నారు మా వాళ్ళు. చూడండి,
మమ్మీ అవతల అన్న చాలా బాంబు పేల్చిండు. మేము బాంబులు ఎక్కి ఉరుకున్నాం, ఉరుకుతానే ఉన్నాం. ఉరుకు.
వద్దని చెప్తే మీకు అర్థం అవుతలేదు, ఏం చెప్తా. ఇలా మంచిగా తుర్లేటప్పుడు అవుతుంది అనమాట. ఇప్పుడు టెస్టింగ్కి అయితే ఇలా పాకం మంచిగా అయితప్పుడు కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా అనమాట నేను. ఫ్లేవర్ బాగుంటది అనమాట. అయితే అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా ఇప్పుడైతే చెకింగ్ చేద్దాం. స్మెల్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇది అవుతుంటే నీళ్ళల్లో వేయగానే ఉండలాకైతే రావాలన్నమాట. ఇంకా కాలేదు. ఇది అయిపోయే వరకు పొద్దునే ఉండాలన్నమాట. లేదనుకోండి ఇంకా అటు ఇటు అయింది అనుకోండి మళ్ళీ పాకం అంతా బెడిసి కొడుతుంది అనమాట. అందుకనే ఇది అయ్యే వరకు ఇన్నే దగ్గర ఉండి చూసుకుంటా చేసుకుంటా ఉండాలా, లేకుంటే లోపు పనులు మొత్తం కంప్లీట్ చేసేసుకుంటుంటే కానీ అలా కుదరదు అనమాట ఇది. అందుకనే ఇంకా దగ్గరుండి చూస్తున్నా. ఎవరైనా ఉండింటే బాగుండు వేయడానికి, కానీ ఎవ్వరు లేరు. కొంచెం అయితే అయిపోయినట్టే, డన్. ఇలా వేయగానే ఇలా అయితే అతుక్కోపోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటలాకైతే వచ్చేయాలా. ఈ విధంగా అయితే ఉంటలాకైతే వచ్చేయాలి. చూసారా, పర్ఫెక్ట్ అయితే అయిపోయింది లడ్డు. లడ్డు మీటై నీకు రమ్యముగా చేసి అయ్యిందనమాట. ఇట్లా వేస్తే సౌండ్ ఈ విధంగా రావాలా, పర్ఫెక్ట్ వచ్చేసింది అనమాట. సౌండ్ వినిపిస్తుందా? ఇట్లా కొట్టినాం అనుకోండి ఇలాంటి సౌండ్ సౌండ్ రావాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ వచ్చినట్టు అనమాట. సౌండ్ చూడండి వినిపిస్తుంది కదా. ఇంకా అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పిండిని వేసి కలిపేయాల్సిందే. ఇంకా అయిపోయింది, పిండిని వేసి కలుపుదాం ఇప్పుడు. ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వేసి కలపడమే పని.
నాలాగా మాత్రం తొందరపడకండి, గిట్లనే ఉంటది మనది ఏదైనా ఇంతేనండి. ఎటైతే మనం కాళ్ళ మీద కింద వల్లేదు పోతుండే, లేకుంటే ఫస్ట్ టైం కదా కొంచెం టెన్షన్ అయితే ఉంటది అనమాట. ఇంత పెద్ద గిన్నె అవసరం లేదేమో, అడిక్కే అయ్యింది, గింత అయ్యింది. అంటే దీంట్లో ఏం పెట్టనులే, ఒక బాక్స్ లా చేసి పెడతా అనమాట. ఇంకా మంచిగా ఇలా అయితే ఉంటలు లేకుండా అయితే నీట్గా కలిపేసుకోవాలా. అమ్మయ్యా, ఆల్మోస్ట్ అయితే పర్ఫెక్ట్ గా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా బాగానే వచ్చింది అనమాట. ఇక్కడ ఒకసారి వీడియోది నేను అనుకున్న దానికన్నా చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది. చూసారాగో, కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా ఇట్లా అన్నాం అనుకోండి, ఇంకా ఇంతే అన్నమాట. ఇట్లా చేసుకుంటే పర్ఫెక్ట్ వచ్చింది. ఫస్ట్ టైం అయినా బాగానే వచ్చింది అనమాట. ఇంకా మా పిల్లలు సతాయిస్తుండ్రు, ఫుల్ వాన పడుతుంది బయట, అవన్నీ మళ్ళీ బట్టలు తీసుకొని ఇంకా గజిబిజి గజిబిజి ఉంటది, ఇట్లానే ఉంటది.
నేను ఆడేస్తున్నా లోపల.
ఇంకా బంద్ చేయి. టైం అయితే వన్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి పన్నెండింటికి పెట్టుకున్నా, కరెక్ట్ గా టైం వచ్చేసి వన్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే కిచెన్ ఇలా ఉందన్నమాట, మొత్తము చండాలం అంటే చండాలము. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా సింక్ లో కూడా గిన్నెలు ఏది ముట్టుకున్నా సింక్ లోకే వెళ్తది, మా ఇంట్లో అట్లానే ఉంటది అనమాట. ఫస్ట్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుని వంట ఏం చేస్తున్నా అది కూడా చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేసుకుందాం పదండి, ఇంకా స్టార్ట్ చేద్దాం.
అయ్యండి. ఇప్పుడైతే మన మేము ఇవి ఒలిసేస్తాం, మళ్ళీ మళ్ళీ ఒలుస్తాం, మళ్ళీ ఇవి కూడా ఒలుస్తాం చూడండి.
ఏమంటారు దాన్ని తెలియదా? ఇట్లా పట్టుకో, మంచిగా పట్టుకో, చూపి.
ఇగో ఇప్పుడైతే మేము ఇవి అయిపోయినాక వచ్చేస్తాం, మళ్ళీ తర్వాత కాల్ చేసి పడేస్తాం.
పైకి లేపు, పైకి లేపు మంచిగా.
ఉంటాను, బాయ్ అండి.
పొనగంటి కూర,
పొగంటి పోడా
పొనగంటి పొర కాదు, పొనగంటి కూర.
పొడగంటి కూడా.
ఇదంతా ఆయన్నే ఒలిసిండు. ఇప్పుడు ఇంకా అదంతా అంటే చేసుకుంటుంటే చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఫుల్లుగా కొట్లాడుతున్నారు అనమాట. అందుకనే ఆ పని అయితే పెట్టినా అనమాట. ఇది మొత్తం అయితే అయితే కంప్లీట్ చేస్తుండు, ఒలుస్తున్నాడు చూడండి. గిట్ల పెట్టాల ఏదో ఒక పని పెట్టినాం అనుకోండి, వాళ్ళకు ఒక పని వచ్చినట్టు ఉంటుంది, మనకు ఒక ప్రశాంతత దొరికినట్టు ఉంటుంది అనమాట. అట్లా చెప్పినా మొత్తం చేస్తున్నాడు అనమాట. లడ్డు గుడ్ బై కదా నువ్వు? అవును,
మమ్మీ ఇది ఇది ఇట్లా ఉంది మమ్మీ.
కిందే పడే.
పడేయాలా?
ఇంకా టైం అయితే చాలా అయిపోయింది అనమాట. తొందర తొందరగా వీటిని కూడా చేసేద్దామని అయితే ఇంకా స్టార్ట్ చేసినాను. ఒక్కదాన్నే ఉండడం వల్ల అన్ని పనులు, ఇంకా బయట కూడా ఫుల్ వర్షం పడుతుండడం టైం అయితే చాలా అయిపోయింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ కొన్నే చేస్తున్నా. గసగసాలు నువ్వులు అవన్నీ వేస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. గసగసాలు ఒక్కటే ఉన్నాయన్నమాట.
చేసినామమ్మా? అవును.
చేసినావా? చూడండి ఫ్రెండ్స్, ఏలు ఎట్లా కాలింది ఫ్రెండ్స్.
ఏళ్ళు కాలిందే
అవును ఫ్రెండ్స్,
ఎందుకు?
మీ అర్పించడానికి ఫ్రెండ్స్.
తేడా అనిపించింది కదా.
ఎంత బొబ్బ వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
వీడ బొబ్బ. అయ్యో మంచి ఎలా
ఇంకా బంద్ చేయి. బంగారు
చూడాలా? నీళ్ళు వస్తాయి.
పాప మంచిగా వస్తుందా?
కృష్ణ
నేను ఇవి వస్తున్నాయా? మంచిగా వస్తున్నానా?
ఆ. నవ్వు పి- పిన్ దూరం పెట్టి నవ్వు. ఇగో ఇట్లా పెట్టు, క్రాస్గా పెట్టు, క్రాస్గా పెట్టు, క్రాస్ ఇట్లా పెట్టు, క్రాస్గా.
మా దీపావళి పండుగ సింపుల్గా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
పిన్ క్రాస్గా పెట్టు పిన్ ఇట్లా.
ఉంటాను.